భారతదేశానికి పాకిస్తాన్ అమెరికా భారీ షాక్ ఇచ్చినట్లుగా సమాచారం. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ కి జూన్ పద్నాలుగున జరిగే అమెరికా రెండు వందల యాభైవ ఆర్మీ పరేడ్ కు ఆహ్వానం అందినట్లు తెలుస్తోంది. ఈ పరేడ్ కు ప్రపంచ దేశాల ఆర్మీ చీఫ్లను ఆహ్వానించగా ఇప్పటి వరకు భారత ఆర్మీ చీఫ్ కు మాత్రం ఆహ్వానం రాకపోవడం గమనార్హం. ఇదిలా ఉండగా అసీం మునీర్ పహల్గాం ఉగ్రదాడికి ప్రధాన సూత్రధారుడిగా భారత్ భావిస్తోంది. ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఆ దాడిలో ఇరవై ఆరు మంది మరణించారు. దీనికి ప్రతిగా భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టి పాక్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని తొమ్మిది ఉగ్రస్థావరాలను ధ్వంసం చేసింది. ఈ దాడుల్లో రెండు వందలకు పైగా ఉగ్రవాదులు హతమయ్యారు. మే పదకొండున కాల్పుల విరమణకి ఇరు దేశాలు అంగీకరించగా మధ్యవర్తిగా అమెరికా తలపెట్టుకున్న డొనాల్డ్ ట్రంప్ దీన్ని తన విజయంగా చెప్పుకుంటున్నారు. ఇదే విషయాన్ని విదేశాంగ మంత్రి జైశంకర్ తిరస్కరించారు. ట్రంప్ ఇటీవల భారత్లో పెట్టుబడులపై ప్రతికూల వ్యాఖ్యలు చేస్తూ యాపిల్ కంపెనీని కూడా భారత్లో పెట్టుబడులు పెట్టకుండా అడ్డుకున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇలాంటి నేపథ్యంలో ఆసిఫ్ మునీర్కు అమెరికా ఆహ్వానం పంపిన వార్త పాక్లో తీవ్ర చర్చనీయాంశమైంది. పాక్లోని పీటీఐ పార్టీ దీనిపై ఆందోళనలు నిర్వహిస్తోంది.